Telugu వెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. భాస్కరుని పద్య సౌరభం యూట్యూబ్ ఛానల్లో భాగంగా ఈరోజు నేను మూడు పదాలతో రాసినటువంటి పద్యాన్ని మీకు ఇప్పుడు వివరిస్తాను. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పద్య రచన చేయు వారిని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. నా యూట్యూబ్ ఛానల్ Telugu వెలుగు భాస్కరుని పద్య సౌరభం. ఈ వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ను నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ చేయగలరు. ఈరోజు మూడు పదాలతో నేను రాసినటువంటి పద్యాన్ని ఇప్పుడు వివరిస్తాను. దారి, ధారి, దరి. వీటి యొక్క అర్థాలు ఏంటంటే, దారి అంటే మార్గము, రహదారి, దోవ, త్రోవ అని వాడచ్చు. ధారి అంటే ధరించినది, ధరించినవాడు అనే అర్థాలు వస్తాయి. దరి అంటే తీరము, ఒడ్డు, దగ్గరికి అనే అర్థం కూడా మనం తీసుకోవచ్చు. ఈ పదాలతో నేను రాసినట్టు పద్యాన్ని ఇప్పుడు మీకు వివరిస్తాను. ఆటవరి పద్యం ఇది. దారి పద్య కవిత ధారి, మందారాల ధారి చక్రధారి దరికి చేరధారి, చందమామదారి దరికి చేర్చదారి, చదువులమ్మ దరిన దారి, చదువులమ్మ దరిన దారి. భావం చందమామ భావం, దీని యొక్క భావం ఏంటంటే, మందార మాలను ధరించినటువంటి చక్రధరుడైనటువంటి మహావిష్ణువును చేరుటకు, చందమామను ధరించిన శివుని చేరుటకు, చదువులమ్మ సరస్వతి అనుగ్రహం పొందుటకు సరైనటువంటి దారి పద్యరచన. పద్యాలతో వారిని పొగిడి ప్రసన్నం చేసుకొనవచ్చునని భావం. మన పూర్వీకులు భక్త కవి పోతన కానీ, తర్వాత మిగతా ప్రాచీన కవులు కానీ పద్యాలతో దేవుళ్ళను పొగిడి వారిని ప్రసన్నం చేసుకుని చదువులమ్మ అనుగ్రహాన్ని పొందారని దీని యొక్క భావం. రచన, గానం కురుబ Bhaskar, Telugu భాషోపాధ్యాయులు, బూదగవి, అనంతపురం జిల్లా. అందరూ నా యొక్క వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ కాగలరని ఆశిస్తూ ఇట్లు మీ Bhaskar. ధన్యవాదాలు.